అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఒక లైక్ చేసి ఓం నమః శివయ్య అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పినటువంటి విషయం ఏంటంటే, నిలువెత్తు బంగారం పోసుకున్నా కూడా ఈ రాసుల్లో జన్మించినటువంటి కోడలు దొరికితే మీకు చాలా చాలా అదృష్టం. నేను ఏదైనా కూడా ఎనాలిసిస్ చేసి చెప్తాను, కానీ టూకీగా చెప్పే అవకాశమైతే అసలు ఉండదండి. ఇది ఎలా చెప్తున్నాను అంటే నా అనుభవ పూర్తిగా చెప్తున్నాను. నా దగ్గరికి ఎలాంటివారు వస్తారంటే వివాహ సంబంధాల కోసం వస్తారు, వివాహ సంబంధాలు చేసుకుని విడిపోయిన వాళ్లు వస్తారు, వివాహమైన తర్వాత సంతానం లేని వాళ్లు వస్తారు, వివాహమైన తర్వాత ఉన్నది పోగొట్టుకున్నటువంటి వారు వస్తారు, వివాహమైన తర్వాత కోట్లు సంపాదించిన వారు కూడా వస్తారు, వివాహం జరిగ పిల్లలు పుట్టిన తర్వాత అదృష్టవంతులైన వాళ్లు కొంతమంది వస్తారు, వివాహము చేసుకుని సంతానం కలగక నష్టపోయిన వాళ్లు కూడా నా దగ్గరికి వస్తారు. అంటే different different kind of people నా దగ్గరికి వస్తారని ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యతో వస్తూనే ఉంటారు. రకరకాల సమస్యలతో ఇబ్బందులు పడుతుంటారు, రకరకాల సమస్యలతో వస్తారు. కాబట్టి వాళ్లు చెప్పినటువంటి విషయాన్ని జాగ్రత్తగా విని వాళ్లకి టైం ఇస్తాను. వాళ్లకున్నటువంటి సమస్య చెబుతారు, సమస్య ఏంటి అని తెలుసుకుంటాను. తెలుసుకున్నాక మీకు ఏదైనా సమస్య ఉందనుకోండి, అంటే భార్యాభర్తల మధ్య సమస్య ఉంది, ఆ సమస్య నాకు చెప్తే నేను ఏం చేస్తానంటే ఆ సమస్యలు క్లుప్తంగా పరిశీలించి వీరిద్దరూ కలిసి ఉన్నారా లేదా, వీరి పేరు పొలాలు ఎలా ఉన్నాయి, మీరు జాతకాలు ఎలా ఉన్నాయి అంత క్షుణ్ణంగా పరిశీలించి నెగటివ్ నెంబర్స్ ఉన్నాయా చూసి వాటికి పరిష్కారాలు చెప్పవచ్చు. అప్పుడు ఈజీగా తెలిసిపోతుంది. కొంతమంది మా కొడుకుకి వివాహం చేశాము, వివాహం చేసిన తర్వాత మూడు నెలల నుండి మాకు అదృష్టమే అదృష్టం, మాకు టెండర్ వచ్చింది, అక్కడి నుండి స్టార్ట్ అయిపోయింది, ఈరోజు కోట్లు సంపాదించుకుంటున్నాం, ఇదంతా మా యొక్క కోడలు పుణ్యఫలమే. మా కోడలు ఎప్పుడైతే మా ఇంట్లో అడుగుపెట్టిందో, అమ్మాయి అడుగుపెట్టిన వేళ విశేషం, మా జీవితంలో మంచి మార్పు వచ్చిందని చాలామంది చెప్తూ ఉంటారు. కొంతమంది మా బాబుకి వివాహం చేశా, మొత్తం అంతా ఇంటితో సహా క్షణాల్లో నాశనం అయిపోయింది, మా పెద్ద కొడుకు పుడితే ఈ విధంగా కోట్లు వచ్చాయి, చిన్న బాబు పుట్టాడు నష్టం జరిగింది, మా పెద్దబ్బాయి పుట్టాక కోట్లు సంపాదించాం, మా చిన్నమ్మాయి వల్ల కోట్లు సంపాదించుకున్నాము అని చాలామంది చెప్తూ ఉంటారు. హలో, కొన్ని కొన్ని రాసులు పుట్టినట్లయితే అసలు అదృష్టం అనేది కూడా ఎంత చక్కగా ఉంటుంది. ఇవన్నీ కాలిక్యులేషన్ చేస్తే ఐదు రాసుల పుట్టినటువంటి అమ్మాయిలు ఎంతో అదృష్టవంతులని తెలిసింది. పైసా కట్నం తీసుకోకండి, కట్నం తీసుకోవడం నేరమే, లీగల్గా నేరమే, తీసుకోకుండా ఉంటున్నారండి. గవర్నమెంట్ వరకట్నం తీసుకోవద్దు అని చెప్పేసి చెప్తున్నారు, కానీ అందరూ తీసుకుంటున్నారు. కానీ ఈ రాసులలో జన్మించిన వారు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ఒక్క పైసా కట్నం తీసుకోకండి, ఇంకా వాళ్లకి ఇవ్వాల్సి వస్తుంది. ఆ అమ్మాయి వచ్చిన తర్వాత మీ సంపాదన ఎలా పెరుగుతుందో ఒక్కసారి చూడండి. నిజమేనండి, చాలా చాలా అదృష్టం. దానిలో మొట్టమొదటి రాశి మకర రాశి, దశమస్థానం కర్మస్థానం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో మకర రాశివారు ఉంటారు. కనుక మీ ఇంట్లో కనుక అడుగుపెట్టినట్లయితే మీ యొక్క జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది జరుగుతుంది. మీ కష్టానికి కాలం చేయనట్లే అత్యున్నతమైనటువంటి పొజిషన్కి వెళ్లిపోతారు. మరి అలాంటి అమ్మాయిలను, ఇలాంటి రాసులలో పుట్టినటువంటి అమ్మాయిలను వివాహం చేసుకుని ప్రయత్నమైతే చేయండి. పైసా కట్నం కూడా అవసరం లేదు. మరి మీరు ఉత్తరాష నక్షత్రంలో పుట్టిన, శ్రవణ నక్షత్రంలో పుట్టిన, ధనిష్ట నక్షత్రంలో పుట్టినా సరే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా మీకు మంచి శుభయోగం కలగాలంటే ఒక్కసారి మీ దగ్గర ఉన్న జ్యోతిష్యం దగ్గర మీ జాతకానికి ఏ నక్షత్రం సూట్ అవుతుందో చెక్ చేసుకోండి. తర్వాత అది కర్కాటక రాశి చతుర్దశి మాతృస్థానం పునర్వసు నాలుగవ పాదం పుష్యమి నాలుగు పాదాలు పాశ్లేష నాలుగు పాదాలు కర్కాటక రాశి. కర్కాటకము జలతత్వపు రాసే మనసుతో వీరు ఆలోచించి పనులన్నీ చేస్తారు. తెలపై కనిపించారు, లోపల ఉండే ఆలోచన విధానం అనేది వస్తూ ఉంటుంది. వంద మాటలు మాట్లాడతారు, ఒకటి సమాధానం చెప్తారు, హ్యాపీగా ఉంటారు. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు చాలా వరకు సమయం మీరు ఏ ఇంట్లోకి అడుగుపెడితే ఆ ఇల్లో కనకవర్షమే. అవును, నిజంగా నిజం, అక్షర సత్యం. కర్కాటక రాశిలో పుట్టినటువంటి ఆడపిల్లలు ఆ తల్లిదండ్రులను ధనవంతులు చేయడమే కాకుండా అత్తవారింటికి వెళ్తే ఆ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. వాళ్లు చేసిన తప్పిదం ఏమిటి అంటే అమ్మాయి పేరు పెట్టే బదులు ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ప్రకారం పేరు నిర్ణయించుకుంటే సరిపోతుంది. నవమస్థానము పితృ గురుస్థానము అంటారు. మూల నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం వరకు ధనస్సు రాశి ఉంటుంది. ఈ ధనస్సు రాశిలో పుట్టినటువంటి అమ్మాయిలను కూడా ఎదురు కట్నమిచ్చి వివాహం చేసుకోండి. ఇది జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరగనివ్వండి. అయ్యో అమ్మాయి మూల నక్షత్రంలో పుట్టినివారి తల్లిదండ్రులకు నష్టపోతారు, ఇలాంటి అమ్మాయిని వివాహం చేసుకుంటే మాకు ఉన్న జీవితాన్ని మనం కోల్పోవాల్సి ఉంటుంది అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. కాని అది నిజం కాదు. తదుపరి కుంభరాశి ఏకాదశ స్థానం లాభస్థానం ధనిష్ట మూడు నాలుగు పదాలు శతభిషం నాలుగు ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశి కిందకు వస్తాయి. కుంభరాశిలో పుట్టినటువంటి అమ్మాయిలు ఎవరైనా కుంభరాశిలో పుట్టిన వారిని కళ్లకు అద్దుకుని పెళ్లి చేసుకోండి. ఏదో అంటారు, సామెత ఉంది కదా, కాళ్లు కడిగిన పోసుకోవడం అన్నట్టుగా కుంభరాశిలో పుట్టిన అమ్మాయిలు కూడా అంతే. తప్పుగా అనుకోకూడదు అండి. మంచి మనసు ఉంటుంది కుంభరాశి వారికి. వాళ్లు తినడానికి లేకున్నా ఇతరులకు సాయం చేసే గొప్ప మనసు ఉంటుంది. ఈ కలికాలంలో కూడా ఇలాంటి వాళ్లు దొరకడం అనేది మీ యొక్క అదృష్టం. తదుపరి మిథున రాశి తృతీయ స్థానం సోదర స్థానం మృగశిర మూడు నాలుగు పాదాలు ఆరుద్ర నాలుగు పాదాలు పునర్వస్వం ఒకటి రెండు మూడు పాదాల్లో మిథున రాశివారు వస్తారు. మిథున రాశివారు పుట్టినవారు కూడా చాలా చాలా అదృష్టవంతులు. అమ్మాయిలతో స్పెసిఫిక్గా చెప్పాలంటే మిథున రాశిన పుట్టిన అమ్మాయిలు కనుక మీ ఇంట్లో ఉన్నట్లయితే కాలుమీద కాలు వేసుకుని కూర్చుని తల్లిదండ్రులు దర్జాగా ఉండొచ్చు. వాళ్లు వచ్చి వివాహం చేసుకోవాల్సిందే. రేపు బాగుపడేది వాళ్లే. మీ ఇంట్లో అమ్ మాయిని చేసుకున్నందుకు వాళ్లే బాగుపడతారు కాబట్టి అంతా శుభమే జరుగుతుంది. నా నోటివకు ఫలస్థాయి మకర కర్కాటక ధరస్కుమ మిథున రాశిలో జన్మించినంటే అమ్మాయిలు ఇంట్లో ఉంటే మీరు మీ అంత అదృష్టవంతులో ఇంకా ఎవ్వరూ ఉండరు. ఇలాంటివారు కోడలిగా ఎవరి ఇంట్లోకైనా వెళ్ళినట్లయితే వాళ్లు అదృష్టవంతులు అవుతారు. పెళ్లి చేసుకున్న పిల్లవాడు కూడా అదృష్టవంతులు అవుతారు. అలాగే ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని కొన్ని తేదీలలో జన్మించినవారు మీ ఇంట్లో ఒక్కరు ఉన్నా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు లక్ష్మీ కటాక్షం అనేది తప్పకుండా లభిస్తుంది.
ఎందుకు చెబుతున్నానంటే శని తన స్వక్షేత్రంలోకి వచ్చాడు. సుమారుగా రెండు వేల ఇరవై నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని తన స్వక్షేత్రంలోని కొలవై ఉంటాడు. ఇదొక ఆధ్యాత్మికమైనటువంటి యోగంగా మనం చెప్పుకోవచ్చు. నేనేం చెప్పినా గన్ షాట్ ఒకటికి పదిసార్లు మీకు ఎందుకు క్లారిటీ ఇస్తున్నాను అంటే నేను చెప్పింది చెప్పినట్లుగానే జరుగుతున్నాయి. ఇప్పటివరకు నష్టపోయిందంటూ ఏది ఉండదు అండి. నేను ఏది చెబితే అది జరుగుతుంది. ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి మీకు చెబుతాను. ఒక వ్యక్తి సుమారు ఎనభై సంవత్సరాలు ఉంటాయి. గురువుగారి దగ్గరికి వచ్చాడు. అతను మంచి పెద్ద దమనిషి. గురువుగారు తాళపత్ర గ్రంథాల్లో చూసి తన యొక్క జాతకాన్ని మొత్తం పరిశీలన చేసి మీరు ఒంటరిగా ఉంటారు అని చెప్పారు. అలాగే ఒక మహిళ కూడా వచ్చింది. తాళపత్ర గ్రంథంలో తన యొక్క జాతకాన్ని పరిశీలన చేస్తే తన భర్త చనిపోయినట్లుగా చూపిస్తుంటుంది తాళపత్రంలో. అయితే ఇక్కడ మెయిన్గా జరిగేది ఏంటంటే ఎనభై శాతం తాళపత్రాలు ఎలా చెప్తే అలా జరుగుతాయి, కాని ఇరవై శాతం మాత్రం అస్సలు జరగవు. అది మరి వాళ్ళు ఇచ్చే డేట్ ఆఫ్ బర్త్ మిస్టేక్ లేదా ఎక్కడైనా తప్పులు ఉండొచ్చు. మనం మానవులం కదా, మతిమరుపు అనేది ఎక్కువగా ఉంటుంది. లక్షల మంది మర్చిపోతారు. ఇంట్లో ఎవరైనా బంధువులు చుట్టాలుగాని మన దగ్గర తెలిసిన వాళ్లు కానీ చనిపోతే ఫస్ట్ మనకి బాధనిపిస్తుంది, తర్వాత మనం మర్చిపోతాం కదా. అంటే మర్చిపోవడం అనేది మానవ సహజం, అది ఎవరికైనా జరుగుతుంది. కొన్ని విషయాల్లో ఏంటంటే భర్త చనిపోయాడు అని తాళపత్ర గ్రంథంలో మధ్య విభేదాలు వచ్చి దూరంగా ఉండడం గాని మరణించడం కాని దూరం ఉండడం కాని తర్వాత ఇద్దరి మధ్య విభేదాలు వచ్చి ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోవడం కాని దైవాస్ చేసుకోవడం కాని ఇటువంటి పాయింట్స్ అయితే ఉంటాయి. మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి, దాన్ని బట్టి అర్థం చేసుకుని చెప్పాలి. దానికి గురువుగారు పెద్ద మనిషికి ఇప్పుడు ప్రజెంట్ వృద్ధాశ్రమంలో ఉన్నారని చెప్పారు. అంటే ఇప్పటివరకు అలా ఎవరూ చెప్పలేదని అన్నారు. దీంతో ఒంటరిగా ఉంటారు. ఒంటరిగా ఉండాలంటే ఎక్కడుంటారు? లేదా సొంత ఇంటిలోనే ఉండాలి. తాళపత్ర గ్రంథంలో డెబ్బై నుంచి ఎనభై సంవత్సరాలలోపు మీరు ఒంటరిగా ఉంటారు అని ఉంది. దానికి వేరే అర్థాలు కూడా ఉన్నాయి. ఒంటరివాడు ఎలా అవుతాడు అంటే వాళ్ల భార్య చనిపోతే లేదా పిల్లలు దూరంగా ఉండిపోతే లేదా వాళ్లను ఇతని వదిలిపెట్టవచ్చు. ఒంటరి అంటే ఏదైనా కావచ్చు. గురువుగారు చెప్పారు మీరు అనాథ అంటే వృద్ధాశ్రమంలో ఉన్నారని. అవునండి, కరెక్టు, మీరు చెప్పింది ఎలా చెప్పగలిగారు అంటే తాళపత్ర గ్రంథంలో ఉంది. తదుపరి మీకు మంచి రోజులు రాబోతున్నాయి. మళ్లీ మీ అబ్బాయి కాని ఇలా ఎవరైనా మిమ్మల్ని వచ్చి తీసుకెళ్తారు. మళ్లీ అమెరికాకు తీసుకెళ్లి అక్కడ మీరు సెటిల్ అవుతారు. అది నిజంగా జరిగింది. అది చాలా గొప్ప విషయమే. అలాగే గురువుగారు నా జాతకం చూసి ఒకసారి చెప్పండి అని అడగగా గురువుగారు తాళపత్ర గ్రంథాలలో ఆమె యొక్క జాతకాన్ని చూసి మీకు రాబోయే రోజుల్లో హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకునే తిండి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. బయట ఫుడ్ అసలు తినకండి. ఏదైనా తినాలి అనిపిస్తే ఇంట్లో చక్కగా చేసుకుని తినండి అని చెప్పడం జరిగింది. నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కాక నేను మీ దగ్గరికి వచ్చాను అని చెప్పగా గురువుగారు మీరు వచ్చే ఇరవై ఒక్క పౌర్ణమితులలో శివాలయానికి వెళ్లి శివునికి పాలాభిషేకం చేయించి బిల్వపత్రాలలో సమర్పించి మీ యొక్క కోరికను గట్టిగా మనసులో చెప్పుకుని ఏదైనా ఒక బిల్వపత్రాన్ని తీసుకుని మీ ఇంటికి తీసుకుని వచ్చి దాన్ని మీరు అందరికీ ప్రసాదంలాగా పంచిపెట్టండి. ఆ బిల్వపత్రాన్ని మీరు కూడా తినాల్సి ఉంటుంది. మీరు ఈ విధంగా ఆచరిస్తే మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఆరోగ్యం, మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం ఎల్లవేళలా ఆ శివయ్య కాపాడుతూ ఉంటాడు అని చెప్పారు. ఆ విధంగా మహిళ చేసి మళ్లీ తిరిగి గురువుగారి దగ్గరికి వచ్చి నాకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వాయి గురువుగారు అని చెప్పేసి చాలా సంతోషంగా ధన్యవాదాలు చెప్పుకునే. ముఖ్యంగా ఈ వీడియోలో కొన్ని తేదీలలో పుట్టినటువంటి వాళ్లు ఇంట్లో ఒక్కరున్నా కూడా ఒక్కరంటే ఒక్కరున్నా ఆ ఇల్లు వెలిగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరంలో ఈ శని స్వక్షేత్ రమును ఇక మనకు కుంభరాశిలోకి రావడానికి ఇంకా టైం పడుతుంది. ఇప్పుడు మకర రాశిలో ఉన్నాడు. తర్వాత ఇక్కడ మనం చూసినట్లయితే కొన్ని తేదీలలో పుట్టినవారు ఒక్కరూ ఆ ఇంట్లో ఒక్కరున్నా కూడా అందరూ బాగుపడతారని ఇది ఒక వంద శాతం నిజం. ఇప్పుడు చిరంజీవి గారు ఒక మారుమూల ప్రాంతంలో ఆ ముగ్గురు అన్నదమ్ములు ఎక్కడ విలేజ్ ఒక చిన్న పల్లెటూరు, వాళ్ల యొక్క నాన్నగారు కానిస్టేబుల్, ఒక చిన్న అద్దె ఇంట్లో ఉండేవాళ్లు. చిరంజీవి గారు తన స్వార్థ శిక్షతో కష్టపడి ఏదో చిన్నగా స్టార్ట్ అయి గొప్ప పొజిషన్కి వెళ్లారు. ఒక్క చిరంజీవి గారు బాగుపడడం ద్వారా వాళ్ల చుట్టూ ఫ్యామిలీ మొత్తం అంటే రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు ఈ సినిమా రంగంలో ఎంత రేంజ్లో చూశారా అంటే ఈ మానవ సంబంధాలు ఇలా ఉంటాయి. ఈ date of birth relationship number ఏంటి అంటే ఒక నెంబరు ఒక సంవత్సరానికి ప్రతీక. అది సవర కుటుంబంలో అతి అద్భుతమైన మార్పు అన్నమాట. రెండు నక్షత్రాలు అయినటువంటి కుంభరాశి, మకర రాశిలో శని స్వక్షేత్రమున గ్రహ సంచారం కొనసాగిస్తున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఒకటో తారీఖున పుట్టినవారు, పదకొండున పుట్టినవారు, పద్నాలుగువ తారీఖులో పుట్టినవారు, పంతొమ్మిదిలో పుట్టినవారు, ఇరవై మూడవ తేదీల్లో పుట్టినవారు, ఇరవై నాలుగవ తేదీలో పుట్టినవారు, ఇరవై ఐదవ తేదీ, ఇరవై ఏడు ముప్పైవ తేదీన పుట్టినరోజు సంవత్సరంలో మీరు ఖచ్చితంగా ఉన్నతంగా ఎదుగుతారు. ఎక్కువగా ఉన్నాయి కోటలో వ్యాపారం చేసే వాళ్ళు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదిస్తారు. అలాగే లక్షలు వ్యాపారం చేసే వాళ్లు కోట్లకు అధిపతి అవుతారు. అలాగే వందల వ్యాపారం చేసే వాళ్లు లక్షల లాభాలను గడిస్తారు. ఈ తేదీలలో పుట్టిన వారి మీ ఇంట్లో ఒక్కరు ఉన్న సరే మీరు అదృష్టవంతులే. చూశారు కదండి, తెలుసుకున్నారు కదా ఏ తేదీల్లో పుట్టినవారు అదృష్టవంతులు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెలైకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.